నుండి ఏడుస్తూనే ఉంది అసలు.
మమ్మీ
నీకు
ఎక్కడ మమ్మీ, ఎక్కడ బుగ్గ గిల్లిరు?
వాడు గిల్లిరు మామ,
అమ్మో ఇక్కడ చూపిస్తుంది నాకు, నాకు చూపిస్తుంది అగో.
ఎర్రగా అయ్యింది, ఎర్రగా ఎర్రగా అయింది మామ.
వచ్చింది.
అయితే ఉచ్చబడి బొక్కలు లాగుతావా?
ఇంకా ఏరుగుతే కొట్టేస్తుందేమో. నిన్నెత్తుకోవాలమ్మా, నిన్నెత్తుకో.
చేసుకోకక్క, ఎవడో ఎత్తుకోమంటేనే, చేసుకోకక్క, ఎవడో ఎత్తుకోమంటేనే నా పని నేను చేసుకుంటా.
మీ అమ్మ మీ ఇంటికి రావద్దని నేను రాను పో.
అయ్యా నువ్వెందుకు మరి బుగ్గలు గిల్లావు అంత గట్టిగా?
నాకు పోయిందా usha? ఆ నోట్లో ఎరిగినప్పుడు ఏం చేసావు?
అది గట్టిగా ఇస్తారా?
నువ్వు సీరియస్గా మాట్లాడుతుంటే ఎందుకు నాకు వస్తుంది? మెంటలా నీకు ఏమన్నా? అసలు నాకు అర్థం కాదు.
అన్నాడు అమ్మ.
మళ్ళీ ఆమెకి ఎందుకులే మళ్ళీ
గుట్లో పొడుస్తా.
కాదు ఆమెను ఎందుకు?
పనంతా మీద వదిలేసి వెళ్తున్నావు.
నిన్ను చేయమల్లా నేను ఎప్పుడైనా అంతే, ఇంటికి వచ్చి చేసుకుంటా సాయంత్రం పూట.
ఎందుకు చేసుకోవాలి? ఉదయం ఏం గాడిద
నా ఇష్టం అది, నా ఓపిక అది.
ఏ చాలు
అయ్యి కాదు, ఎందుకు ఇచ్చినావు?
నాకు వచ్చిపోతుంది బావా, నువ్వు పోపించుకో.
వచ్చపోతే ఇస్తారు ఉషాడగా బుద్ధి ఉందా నీకు? బుద్ధి ఉంది. దెబ్బలు పడతావు ఏమనుకున్నావు? ఫస్ట్ లైట్ బంద్ చేస్తుంది. ఏమైందమ్మా గిచ్చిరా?
జాను
ఇంకే అరగొద్దు ఏం వద్దు, తుడుచుకుని వచ్చామంటే ఏం జరిగినాక
అంకల్ గిచ్చా.
నీకు
5 minutes పట్టుకోమని చెప్పిన అంతే అన్న. నువ్వే చూసినావా?
నేనేం చూసిన, నేను పండుకున్నా.
గిచ్చుతారా?
ఏడితే వచ్చిన మళ్ళీ నన్ను
ఎంత గట్టిగా ఏడ్చింది తెలుసా?
చూపించాను.
ఏడుస్తుంది, నేను చూస్తే ఏడుస్తుంది ఆ పిల్ల.
గిచ్చాను నిజం చెప్పు జాను. జాను
నేను చూస్తేనే ఏడుస్తుంది. గిచ్చావు నాకు అర్థమవుతుందిగా.
గిచ్చిందమ్ము.
జాను గిచ్చాను నిజం చెప్పు, అబద్ధం ఆడవాక.
ఈ పిల్లకి భయం అవుతుంది
ఏ జాను గిచ్చానా?
కాదు మమ్మీ, నేనున్నా
గిచ్చానా?
usha, చిన్నపిల్లల దగ్గర వేషాలు కాదు
నవ్వుతావు నీకు? సీరియస్గా అడుగుతుంటే నీకు వేషాలా?
గిచ్చానా జాను? గిచ్చానమ్మ నిన్ను.
వాళ్ళ అమ్మ నెంబర్ గిచ్చింది,
అంట. అక్కడ వేడి నీళ్ళు పెడుతుంది
వాళ్ళ అమ్మ నెంబర్ గిచ్చిందని చెప్తుంటే నువ్వు నవ్వుతావు.
చూడు, నీళ్ళు తెచ్చి పెడుతుంది.
మళ్ళీ అవ్వదు. ఎంత ఎట్లా ఏడ్చింది తెలుసా? నువ్వు చూస్తే నువ్వే తిడుతుండే ఫస్ట్.
పిల్లలకి ఇచ్చోదు usha, చిన్న పిల్లలుగా usha.
పాసిపోయారా నువ్వు? గాడి జరిగినట్టు ఎరుగుతూ మేము ఎత్తలా? గాడి జరిగినట్టు ఎరుగుతూ మేము ఎత్తలా? తరగతిలో ఒకటి జాయిన్ అయింది రెండో క్లాస్ లో. బర్రె అరిగినట్టు ఇంత జరిగేది, చేతులు తెచ్చేవాళ్ళం మేమైతే. ఇంత ఇంత తినడానికి ఇంత ఎరిగేది చిన్నప్పుడు గలీజ్గా.
కావాలంటే అన్నకడు. అదిగో ఏం కూడా అంతే, అన్నం వేసుకోమని తిని అన్నం తినేది మీ అక్క.
అవును, మా ప్లేట్లు అవి తీసుకుని తినేది. మేము కడుపు మార్చుకుని ఉంటాం, నేను మా అక్క.
నిజం చెప్పు జాను, గిచ్చానా
దా మమ్మీ, ఒకసారి అసలు ఎవరిని పట్టుకొని
జాను?
పట్టుకోదు అసలుకి.
లేగా గిచ్చా.
ఆ పిల్లకి తినిపిస్తుంది అంటే లేగు.
నగవును ఇప్పుడే నా పిల్ల
లేదు, నడు.
ఏంటి పని చేస్తుందా నీకు?
ఏ నడ నడ, రండి రండి, నడు.
నాడు
కేడా కూర్చుంటాను నేను ఆ పిల్లతో. అదిగో ఇప్పుడు లాగింది చూసావా? లాగు తెగించుతావు లాగని వచ్చిపోతుంది.
ఉషాకి
అసలు ఉచ్చబోతున్నారు, నాకు తిక్క తెగిద్ది. పిల్లలు నాకు పోయిదా?
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
అమ్మా పోతున్నారు.
ఎందుకు నవ్వుతున్నావు?
శివ వచ్చిపోతే
మా
వచ్చిపోతే.
పోస్తావనుకుంటున్నావు?
నువ్వు బాగా పుల్లలు పెడతావు బావా.
పుల్లలు పెట్టేది ఏంది?
చేసుకుని మొత్తం నువ్వు మళ్ళీ మా అమ్మ మా బా పుల్లలు పెడతావా అని మేము ఎక్కడికి మా ఇక్కడ ఉన్నాయి కట్ట పుల్లలు, గడ్డ పుల్లలు, కట్ట పుల్లలు తీసుకురా, పుల్లలు పెడదాం.
నీకు మరి తీసుకొని పోరా డ్యూటీకి పో.
ఇద్దరు ఆడనే వండుకుంటే ఇంత స్నానం చేస్తే ఆడనే వండి. నేను పిల్లలకి మా పిల్లల్ని తీసుకోతా అంటే
పోరా పో.
రెడీపోతున్నావు.
ఏడికి లేదు ఫోన్ మీషోలో ఆర్డర్.
అరే అరే సంధ్య గంటకి వెళ్ళింది రా, గంటకు వచ్చింది రా స్నానానికి వెళ్ళి.
గంట కపిల ఏ రోజు రాదు స్నానానికి వెళ్ళి.
అశోక్ బావ అడుగు.
గంటకు వచ్చింది
నాకేం ఎరక ఎప్పుడు వెళ్ళిందో, మధ్యలో నన్ను అడుగుతారు.
ఆ పిల్ల గంట చేసి స్నానం 5 నిమిషాల కన్నా ఎక్కువ చేయదు.
5 నిమిషాల గంట 7
ఇప్పుడు ఏమైంది? ఒక్క నిమిషం, గంట.
సోపే పెట్టుకోదు. గంట ఏం చేసింది?
అవును ముఖం సభ్యం గంట.
సోపే పెట్టుకోదు. గంట ఏం చేసింది?
అవును ముఖం సభ్యం వాడదు.
ఒంటికే సబ్బు వాడదు, ఉత్తి నీళ్ళే పోసుకుని వచ్చి దెబ్బలు.
ఎంత స్మెల్ వచ్చిందో తెలుసా నిన్న? వచ్చిందో తెలుసా నిన్న?
నాకు
మీరు అందరూ అన్నాక
నేనేం చేసా? నేను ఇచ్చింది ఇప్పుడే.
మాట్లాడిన తల్లి ఎందుకు నీతో గోల నాకు?
వస్తే అడుగు నాకు.
ఏడికి?
తల్లి
మరి ఈమె గిచ్చుడు కరెక్టేనా?
నాకు తిక్కదండి.
అక్కకు బూతులు మధ్య మధ్య.
అరే
సీరియస్ అవుతున్నా, నాకు అర్థం కాదు.
మళ్ళా అతను ఆమె సీరియస్ అయితే నేనేం చేస్తాను?
నేను సీరియస్ అవుతలేదు నేను.
అక్క
నువ్వు
ఏ నా సంబంధం లేదే.
ఆ?
ఎవరు అంటున్నావు? ఎవరు అంటున్నావు?
సంబంధం లేదంటే ఇది మరి ఆడోడా?
నువ్వు ఎవరు అంటున్నావు అక్క? నిన్న ఎత్తుపో చూస్తున్నావు, అన్ని వాడేసావు, ఎత్తుపో ఎత్తుపో చూస్తున్నావు, అన్ని వాడేసావు, ఎత్తుపో చూసాక.
అంతా నీ వల్లే. ఏం చేస్తావే అర్థం కాదు. నువ్వు ఎప్పుడు చూసినా గొడవలు గొడవలు.
కష్టపడి కోసా,
కష్టపడి కోసినావా, కత్తితో కోసినావా?
చాకుతో కోసా, కత్తితో కాదు.
పక్కకు రాగలవు.
ఎత్తురా, వాళ్ళు పడేస్తే మనం ఎత్తుకోవటం సరిపోయింది వారు. మరి పిల్లలు ఎందుకు వచ్చిపోయాలి?
మళ్ళా ఈమె దగ్గర ఏమైనా ఉన్నాయా? మళ్ళీ ఏమన్నా ఇప్పుడు కూర ఎట్లా ఆడతారు? అన్ని గట్ల పడేసిర్రు, నాకు అర్థమైతే.
కడుగు ఉండు వేడి నీళ్ళు కడిగి.
వచ్చిపోయకుండా ఆడుకోవాలి పిల్లలు. పోయకూడదు ఆపుకోమని చెప్పు. చిన్నపిల్ల కాబట్టి అక్కడ ఎందుకు పోయాలండి?
ఈమె చిన్నప్పుడు ఇల్లు మొత్తం నడిపేసిందట పక్కన వాళ్ళు.
వీళ్ళు వచ్చి చూసారు విషయం ఎప్పుడు వచ్చిపోతుందా అని. ఏరా శివ,
నా
రాకపోతే ఎవరికి నష్టం లేదు, ఉండు.
నిన్ను ఎవడన్నా రమ్మన్నాడు ఇప్పుడు అని అంటుంది అక్క అంటుంది. నేనంటే అక్క అన్నది, జ్యోతక్క అన్నది.
చెప్పించుకున్నా అంతే ఏమనుకుంటున్నావు?
చెప్పు నీ, నేను వస్తానా?
ఆ,
సరే మమ్మీ నేను వెళ్ళిపోతా ఇంట్లోకి.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఆగు రేపు లగేజ్ చదువుకుని వెళ్ళిపోతా పొద్దున.
పొద్దున ఎక్కువ ఇప్పుడు ఏం కాదు,
బట్టలు ఉతుక్కోవాలి, బట్టలు వేసుకొని
బట్టలు ఉతుక్కోవాలి, ఊరు వెళ్ళడానికి బట్టలు.
ఫోన్ ఎత్తేసానంటే అటే పగిలిద్ది.
మీరేమన్నా కొట్టుకొని సావండి, మధ్యలో నన్ను లాగకండి, నా పని నేను చేసుకుంటా.
నన్ను ఎందుకు లాగేది?
మొత్తం విచిత్రమైన మనుషులు.
అసలు ఈ శివ వస్తారు తగులు.
ఏ అటు ఇటు నా మీద పడ్డారు ఇక. మీరు మీరు కొట్టుకొని అంటారు చూడు.
బాగుంది మొత్తానికి. మీరు మీరు ఒకటై, మరి నేను
మీరు ఒకటి
బావా
అడుగు మీ అక్క.
కాదు అన్నది ఒకరిని అయితే అడిగేది ఇంకొకరిని అక్కను. నేను అడగడం అన్నా మనం చేస్తాను.
ఆ సంధ్యకు బుద్ధి లేదు.
అదే మళ్ళీ ఆమె చేసింది.
లేదులే, నాకు ఏదో ఇచ్చినాను అంతే తలపై.
ఇవ్వాక ఎవరు పట్టుకుంటారు నీ పిల్లని?
మధ్యలో అయితే రాజు రాపుతావు.
ఏమన్నా నేనేందుకు కాదక్క, ఎవరి మీద కోపం తమ్ముడి మీద కోపడం అన్యాయం తెలుసా? తమ్ముడు పక్క ఉందని చెప్పి కొట్టొద్దు.
అన్ని శాస్త్రాలు ఉన్నాయి, పక్కగా ఉండ నీ కాడ.
అలా అనవచ్చు నన్ను అను ఎట్లా ఇగో ఈమె ఆమె తిట్టుకోరు, మధ్యలో ఈమె పోయి బుగ్గ అయింది. ఎందుకైంది?
ఎందుకైనా అక్క
ఇప్పుడు మీరు కావాలని ఇదంతా ప్లాన్ చేసి వీడియో తీస్తున్నారు కదా.
మాకు అదే పని మరి 24 గంటలు. నాకు తెలుసా అక్క, నేను వచ్చేలోపే మీరు లొల్లి పెట్టుకున్నా నాకు తెలుసా?
అంత సీన్ అసలు ఫోన్ ఏడ ఎందుకుంది మరి?
ఎవరిది?
సరే తీసుకో.
ఓ నో my God, దొరికిపోయింది.
ఆఫ్ చేసేయి.
నీకే
అందరూ యాక్టింగ్ ఆపండి, ముయ్యండి.
అది కాదు, ఫోన్ ఈడ పెట్టినా గుర్తుపట్టేసింది మీరందరూ యాక్టింగ్ చేస్తున్నారు అని.
పర్ఫార్మెన్స్ మామూలు ఇస్తలేదుగా.
నిజంగానేమో. ఏ, చిక్కు అను చిక్కుడుగా నేరవా?
మీ మామూలు పర్ఫార్మెన్స్ కాదు.
బక్రా అయింది జ్యోతి.
బకరా బకరా బకరా.
ఏమైనా మరి
నేనేం అవలా.
అబ్బా అయినాకేంది?
అది కాదు, అక్కడ మరి కాదు, నీకు అంత కోపం వచ్చి ఎందుకు కొట్టా?
నీతోనే మాట్లాడితే లోపలతో మాట్లాడు. మే
అందరూ ఎదవలయ్యి
నువ్వు నువ్వు అయింది నువ్వు. అందరూ ఏం కాల.
నాకు చెప్పి సీరియస్ వచ్చి మాట్లాడితే నవ్వుతిద్దాం అనుకున్నాను. ఏం చూద్దాం
అది కాదు, అరే శివ, నువ్వు కూడా సీరియస్ గా అనుకున్నావు కదరా?
టాపిక్ అదే నువ్వు. నాకు అస్సలు
వీడికైతే ఆయనకే తెలియదు. మేము ముగ్గురు
మధ్యలో ఏ ఫోన్ నవ్విద్దామని అంటే
నేను ఫోన్ అప్పుడే చూసిన ఆ పిల్లది. ఆహా అట్లా.
కాదు, అయితే ఒక మాట చెప్తా.
బక్రా
మేము ఇందాకే అంటే నలుగురు ఐదుగురు ఉన్నాం కదా, మా జ్యోతిని బకరా చేద్దామని చెప్పేసి ఏం చెప్తే నమ్ముతుందా అని చెప్పేసి ఇది పిల్లలకి ఇచ్చిందంటే బాగా సీరియస్ అవుతుందని నేనే ప్లాన్ చేసిన. నా ప్లాన్ లో మా జ్యోతి బకరా అయింది.
మరి అదేందుకు అంత పర్ఫార్మెన్స్ ఇచ్చింది?
ఎవరు?
గింత చూడు ఎంత వస్తుందో, ఉన్నా నీ చేతితో అంత పర్ఫార్మెన్స్ ఇచ్చావు మరి.
అది కాదురా, శ్రీ గిచ్చింది కదా మమ్మీ అంటే
అసలు అది చూడు, అవునా జాన అంటే ఊ అంటుంది, ఏడుస్తుంది అసలు పిలుస్తేనే.
అది కాదు. ఓకే ఫ్రెండ్స్, మా జ్యోతి బక్రా అయింది కదా, మా జ్యోతి ఏ విధంగా బక్రా అయిందో ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అమ్మ తోడు నిజంగా అదే మా చిక్కుడుకాయలు ఇసిరి కొడితే ఆడదాకా పోయింది. నేను అందుకే ఏం చేసిన అంటే మా జ్యోతి దగ్గర ఫోన్ ఉంటుంది, ముందు రాగానే ఫోన్ తీసుకోమన్నా వీళ్ళకి, ఎందుకంటే ఫోన్ వలుగుతుంది అని. ఆ ఫోన్ ప్లేస్ లో చిక్కుడుకాయలు కింద పడింది. Bye bye.